iran సంబంధించి అంటే israel అనగానే మనం మన తెలుగు మీడియాలో కూడా చూసినాం, israel ఆయుధ సామాగ్రి అసలు ప్రపంచ దుర్భేద్యమైనది, ఆ అసలు ఎవరినైనా ఎంత లక్ష్యాన్నైనా ఛేదిస్తుంది, israel తట్టుకునే దేశం ప్రపంచంలోనే లేదన్నంత బిల్డప్ ఇచ్చింది.
అవును అవును మీడియా అవును
హిందీ మీడియా చేసింది, తెలుగు మీడియా కూడా చేసింది.
అవును
అలాంటి ఇజ్రాయిల్ని తోకముడిపించింది iran. ప్రపంచానికి పెద్దన్న అసలు మొత్తం america ధ్వంసం చేయని మధ్యాసియా రాష్ట్ర దేశాలను చూసుకుంటే వరుసగా america america హిస్టరీ జరగచ్చు, కానీ అలాంటి america ను కూడా సైలెన్స్ చేసింది.
అందరినీ యుద్ధం చేసి అవును
అసలు iran ఎక్కడిదంత శక్తి, ఏం చేసింది, ఎట్లా జరిగింది?
ఒక ప్రకటన మన ఇల్లు చూస్తే ఇప్పుడు క్రెడిట్ మొత్తం trump తీసుకోవాలనుకుంటుండు కదా, ఆయన పరువు తీసిండు iran సుప్రీం ఖమేని డైరెక్ట్ చెప్పిండు, trump గత్యంతరం లేక మమ్మల్ని బతిలాడుకున్నాడు యుద్ధాన్ని విరమించమని, ఆయన మమ్మల్ని బతిలాడినట్లు కాబట్టే నేను యుద్ధ విరమణకి ఒప్పుకున్నా అని చెప్పిండు. అంటే trump భయపడ్డట్టే కదా. ట్రంప్ని, america ని, ఇజ్రాయెల్ని
ట్రంప్కు ట్రంప్ను భయపెట్టేంత సీన్ కానీ, అంత ధైర్యం కానీ, అంత శక్తి కానీ iran ఎట్లా వచ్చింది?
ఉంది కదా. ఒక పెద్ద సామ్రాజ్యవాద దేశం america, ఆయుధ సంపత్తున్న దేశం america, అనేక రకాలుగా ఇతర దేశాల మీద యుద్ధాలు చేసి దురాక్రమంలో ఉంది israel. ఆ రెండు దేశాలని తట్టుకొని పన్నెండు రోజుల యుద్ధంలో iran నిలబడ్డదంటేనే దాని గొప్పతనం తెలియదా? ఏ దేశం ప్రత్యేక సాయం కూడా చేయలేదా అని. అయినా అది చేసిన యుద్ధ వ్యూహాలు, అది america మీద చేసిన తిరుగు దాడి, ఎందుకు భయపడ్డాడు trump? ఒక రకంగా trump ఒక రకంగా దడిచి భయపడి యుద్ధ విరమణకి ఒక రకంగా కాలబేరానికి పోయిండు iran దగ్గర.
ఎందుకు భయపడ్డాడు చెప్పండి? స్ట్రైట్ ఫార్వర్డ్. ఎందుకు కాళ్ళు ఎందుకు పట్టుకుండు?
ఒక విషయం, డైరెక్ట్ గా అణు ఆయుధాలు ఉన్నాయనే పేరుతోటి బీటు వైమానిక విమానాలు తీసపోయి iran లో ఆ అణు కేంద్రాల మీద దాడి చేసిండు trump. అవి ధ్వంసం అయిపోయినాయి అని ప్రకటన చేసిండు. ఇప్పుడు చెప్తున్నాడు మూడు యుద్ధ మొత్తం అణు కేంద్రాలన్నీ ధ్వంసం చేసినామని, పనికిరావని.
అసలు పనికిరావు అని కూడా చెప్తున్నా.
కానీ తర్వాత ఏం తెలిసింది? శాటిలైట్ లో రెండు విషయాలు వైఫల్యం తెలిసింది. america ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఇప్పుడు చెప్పింది, నువ్వు అనుకున్న అణు కేంద్రాలు అక్కడ ధ్వంసం ఏం కాలేదో, పాక్షిక ధ్వంసంలో ఉన్నాయని చెప్పింది. రెండు, అసలు నువ్వు అక్కడ దాడి చేయకముందే నాలుగు వందల కిలోల యురేనియాన్ని iran అక్కడ నుంచి ఆల్రెడీ తరలించింది, తరలించిన తర్వాతనే నువ్వు దాడి చేసినావు అని మీడియాలో వచ్చింది, అక్కడ శాటిలైట్ చిత్రాల ద్వారా వచ్చింది. ఏం సాధించిండు? ఇంకా చెప్పాలంటే ట్రంప్ని భయపెట్టింది iran.
అదే అంటున్నా, ఎందుకు కాళ్ళ బేరం, ఎందుకు భయపడింది?
ఖాతర్ సంబంధించిన దేశంలో america కు సంబంధించిన వైమానిక కేంద్రం ఉంది, అక్కడి నుంచే దాన్ని బేస్ చేసుకొని పశ్చిమాసియాలో దాడి చేస్తుంది. ఆ వైమానిక కేంద్రం మీద డైరెక్ట్ iran దాడి చేసింది. ప్రతీకార చర్యకు వాస్తవంగా america ఎప్పుడైతే iran మీద దాడి చేసిందో iran చేరుకొని america ని డైరెక్ట్ గా టార్గెట్ చేసింది. america లాంగ్ ఉంటది కాబట్టి అంత పెద్ద సైనిక యుద్ధ విమానాలు america మీద దాడి చేయలేవు కాబట్టి america తన చుట్టుపక్కల ఎక్కడైతే స్థావరాల్ని నిర్మించిందో, సైనిక స్థావరాల్ని, వైమానిక స్థావరాల్ని, దాని మీద డైరెక్ట్ యుద్ధం ప్రకటించింది iran. దాడి చేసి ధ్వంసం చేయడానికి ప్రయత్నం చేసింది. america భయపడిపోయింది. దాని చుట్టూ ఉన్న స్థావరాల మీద iran గింట దాడి చేస్తే america మొత్తం అల్లకొల్లలమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రపంచ దేశాల మీద ఆధిపత్యం కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి iran యొక్క దాడుల్ని వ్యతిరే ఎదుర్కోలేక ఖాతర్ అనే ఒక దేశంలో దాడి చేస్తే వైమానిక దాడి, ఆ దాడి నుంచి తప్పించుకోవడం కోసం డైరెక్ట్ ఎక్కడ యుద్ధం చేస్తుందో iran అనే భయంతో trump ఈ సంధి ఒప్పందానికి పోయిండు, చర్చలకు పోయిండు.
అంటే america ప్రజలు కూడా పెద్ద ఎత్తున యుద్ధానికి వ్యతిరేకంగా వైట్ హౌస్ ముందు వాళ్ళు ధర్నాలకు దిగడం, నిరసనలకు దిగడం పెద్ద ఎత్తున వచ్చింది కదా, అది కూడా ఒక
ఎస్, అది రెండో పాయింట్. అవును, వాస్తవంగా trump కు america లో iran మీద యుద్ధం చేస్తే చాలా సానుభూతి రావాలి. నిజంగానే iran అణువాయుధాలు తయారు చేసి america కు ప్రమాదం ఉందనుకుంటే. కానీ ఏం జరిగింది america లో? america లో సొంత పౌరులే trump కు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున అన్ని ప్రాంతాల్లో ఉద్యమాలు చేశారు. iran మీద దాడి చేయటం సరైంది కాదు, ఒకవేళ israel కి iran కి మధ్య గొడవ ఉంటే మన మధ్యవర్తిత్వం చేయాలి, కానీ డైరెక్ట్ గా యుద్ధం చేసి trump తప్పు చేసిండని దేశ పౌరులందరూ పెద్ద ఎత్తున తిరుగుబాటు చేశారు, ప్రశ్నించారు, ఒత్తిడి చేశారు. ఆ ఒత్తిడికి తలొగ్గి trump ఇవాళ చర్చలకు పోయాడు. మీరు చర్చల పరిణామం చూస్తే రెండు దేశాలు కూర్చోబెట్టి మాట్లాడిండా trump, ఏకపక్షంగా ప్రకటించిండు. పన్నెండు గంటలు నేను iran టైం ఇస్తున్నా, ఇరవై నాలుగు గంటలు israel time ఇస్తున్నా, ఆలోపు రాజీ పడతారు, ఒప్పంద విరమణ జరిగిద్దని ప్రకటించిండు. కానీ trump మాటలు israel లెక్క చేసిందా? ఆయన ప్రకటించినాక కూడా israel direct గా iran మీద దాడి చేసింది. iran మీద దాడి చేస్తే iran కూడా మళ్ళీ తిప్పికొట్టి israel మీద దాడి చేసింది. అంటే trump మాటలను ఎవడు పట్టించుకోలే. బెదిరియాలని చూసిన తర్వాత israel ని, నేను నా వైమానిక సహాయాన్ని మొత్తాన్ని వెనక్కి తీసుకొస్తాని israel బెదిరించిండు trump. గత్యంతరం లేని పరిస్థితుల్లో iran చెప్పిందే కరెక్ట్. iran అధినేత చెప్పిండు, మమ్మల్ని వేడుకున్నాడు దీన్ని విరమించాలని. కాబట్టి ఇప్పుడు ఎవడు గొప్ప? iran ఒక చిన్న దేశమైనా కానీ, పెద్ద యుద్ధ సామాగ్రి లేకపోయినా కానీ ధైర్యంతో మొత్తం పశ్చిమాసియా దేశాలు america కి israel వ్యతిరేకంగా నిలబడ్డ ఏకైక దేశం iran.